రేపే సుబ్రహ్మణ్య షష్టి, సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన రోజు. అయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఈ ఒకటి వేసుకొని చేయండి. 7 జన్మల పాపాలు దోషాలు తొలగిపోతాయి. అపర కుబేరులుగా మారిపోతారు. మీకు ఉన్న కష్టాలు తొలగిపోతాయి. సమస్యలన్నీ కూడా పోతాయి. ఈ రోజున వీటిని వేసుకొని స్నానం చేస్తే ఒంట్లో దరిద్రం, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. సకల శుభాలు కలుగుతాయి. వంటికి దివ్య శక్తి వస్తుంది. రోగాలు పోయి వంటికి నూతన ఉత్తేజం, ఉల్లాసం వస్తుంది. దేనినైనా సరే సాధించే శక్తి వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది అని పండితులు చెప్తున్నారు. మనం తెలిసి తెలియక ఎన్నో పాపాలు చేసి ఉంటాము. కొన్నిసార్లు మనం తలపెట్టిన పనులు ముందుకు వెళ్ళవు. ఇవన్నీ మనపై నెగిటివ్ ఎనర్జీ ఉంటేనే, గ్రహ దోషాలు ఉంటేనే జరుగుతాయి. మీకు ఉన్న దోషాలు, మీపై ఉన్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోవాలి అంటే సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా స్నానం చేయండి. ఇప్పుడు చెప్పే పదార్థాలు నీటిలో వేసుకొని స్నానం చేయడం వలన 7 జన్మలుగా వెంటాడుతున్న పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక మీకు దేనికి తిరగనేదే ఉండదు. ఇంతకీ సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఏం వేసుకొని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఈ రోజే సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడని, ఈ రోజే స్వామివారి కళ్యాణం జరిగిందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. దీనినే చంపా షష్ఠి, ప్రవార షష్ఠి, సుబ్బారాయ షష్ఠి, స్కంద షష్ఠి అని అంటారు. దేవేంద్రుడు మార్గశిర శుద్ధ షష్ఠి నాడు దేవసేనతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అత్యంత వైభవంగా వివాహం జరిపించిన రోజునే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా వ్యవహరిస్తారు. ఈరోజు శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి భక్తులు కళ్యాణోత్సవంను, సహస్రనామ పూజలు అత్యంత వైభవంగా జరుపుతూ ఉంటారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వలన నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, పెళ్లిగాని వారికి వివాహం జరిగి సత్సంతానం సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యములతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారి సహస్రనామాల్లో ఇష్టమైన వారి పేర్లకు అలా పిల్లలకి పెట్టుకుంటారు. ఈ పుణ్యదినం నాడు వాళ్ళు భక్తులు ఉదయాన్నే స్నానం చేసి ఏ ఆహారము తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు, వెండి కళ్ళు మొదలైన మొక్కుబడులు సమర్పించుకుంటూ ఉంటారు. ఇదంతా నాగపూజకు సంబంధించినదే.
జాతకంలో కుజదోషము, కాలసర్పదోషంచే సకాలంలో వివాహం కాని వారు వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణాలను ఈ షష్ఠి నాడు చేస్తాడు లేదా చూస్తాడు. తమిళనాడు ప్రాంతాలలో ఈ రోజున కావడి మొక్కును తీర్చడం కనిపిస్తూ ఉంది. షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకొని పోవడమే దీనిలోని ప్రధానాంశము. ఈ కావడిలో ఉండే కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారు. కావడిలో మోసేవి వారి వారి మొక్కును బట్టి ఉంటుంది. ఈ పండుగ చాలా ప్రసిద్ధి చెందినది. నాగ ప్రతిష్ఠ చేసిన వారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తులలో ఉంటుంది. కొంతమంది ఈరోజు పుట్టల దగ్గరికి వెళ్ళి పుట్టలో పాలు కూడా పోస్తారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు కదా, క్రమంలో పుత్రుడిగా పార్వతీ పరమేశ్వర్లు స్వీకరించారు. ఈ విషయం మహాభారతం అరణ్య పర్వంలో కనబడుతుంది. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడిని బారి నుండి రక్షించిన బంధుడకై దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడుతారు. అప్పుడు ఆ బ్రహ్మ వారికి ఒక సూచన చేస్తాడు. ఈ తారకాసురుడు అమిత తపోబల సంపన్నుడు, బలశాలి కావున చంపడం మన తరం కాదు. కానీ ఈశ్వర తేజంశ సంభూని వలనే వీటికి మరణం ఉంటుందని చెప్పారు. కావున మీరు శివుడికి హిమవంతుడు పుత్రిక అయినటువంటి పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుడిని సంహరించగల సమర్థుడవుతాడు అని తరుణోపాయం చెప్పాడు. దేవతలు శివుణ్ణి ఒప్పించి పార్వతీదేవితో పెళ్లి జరిపించారు. ఒకనాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావురం రూపంలో వారి ఏకాంతర మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలోకి ప్రవేశింప పెడతాడు. అగ్ని దానిని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు. ఆ తేజము ఆ సమయమందు స్నానమాడుతున్న షట్కృతికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక పొదలలో విసర్జిస్తాడు. అప్పుడు ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడు ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వర్లు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని హక్కును చేర్చుకొని కైలాసం తీసుకొని వెళ్ళారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజ రూపంలో ఉన్నందుకు గాంగేయుడని, షట్కృతికల వానిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల వారు ఆరు ముఖాలు కల అగుట వలన షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీశంకరుడు పుత్రుడగుటచే కుమారస్వామి అని, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అని అనేక పేర్లతో పిలువబడ్డారు. కారణం జన్ముడైన ఈ బాలుని పార్వతీ పరమేశ్వరులు దేవతల కోరిక మేరకు కుమారస్వామిగా చేసి దేవతల సర్వ సైన్యాధ్యక్షుడిగా నియమించి పరబ్రహ్ముడిగా పరమేశ్వరుడు శూల మొదలైనడుగా ఆయుధాలను ఇచ్చి ఆ జగన్మాత ఆయుధాలను ఇచ్చి శక్తి ఆయుధాన్ని ఇచ్చి సర్వశక్తివంతుని చేసి తారకాసురునిపై యుద్ధ శంఖారావాన్ని మ్రోగిస్తారు. అంతటా ఆ స్వామి నెమలి వాహన రూరుడై 6 ముఖాలు 12 చేతులతో ఉగ్రరూపం దాల్చి 6 చేతులతో ధనస్సులను మరు చేతిలో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని తలచి సర్పరూపం దాల్చి రాక్షసులను ఉక్కిరి బిక్కిరి చేసి గీకర యుద్ధంలో తారకాసురుణ్ణి సంహరించి విజయుడైనాడు. ఆ తర్వాత సర్వశక్తి స్వరూపుడైన ఈ స్వామికి దేవేంద్రుడు దేవసేనతో వివాహం జరిపిస్తాడు. అది కూడా మార్గశిర శుద్ధ షష్ఠి రోజు జరిగింది. అందుకే ఈరోజు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠిగా పిలుచుకుంటున్నాము. ఈ సుబ్రహ్మణ్య షష్ఠి వ్రత విధి విధానంలో దానాలే ప్రధానం అని తెలుస్తుంది. మార్గశిర మాసం అంటే చలి ఎక్కువగా ఉండే మాసం. చలి బాధను తట్టుకోలేని ఆర్థిక స్తోమత లేని వారు ఇబ్బందులు పడకుండా ఉండాలని మన శక్తి కొలది సాటి వారికి సహాయపడమని దానం చేయమని సందేశం ఇస్తుంది ఈ పండగ. ఈరోజు దానాలు చేసిన వారికి గ్రహ బాధలు తొలగి సుఖ సంతోషాలతో జీవితం సాగుతుందని భావం. ఇక ఈరోజు స్నానం చేసే నీటిలో పుట్టమట్టిని వేసుకొని స్నానం చేయాలి. మీరు స్నానం చేసిన బకెట్లో పుట్టమట్టిని వేసుకోవాలి. ఒకరోజు ముందే మీరు పుట్టమట్టిని తెచ్చి పెట్టుకోవచ్చు. మీరు పుట్ట నుండి మట్టి ముందు రోజే తెచ్చుకొని సిద్ధం చేసుకొని ఉంచుకోవాలి. మీరు పుట్ట నుండి మట్టి తెచ్చే ముందు స్నానం చేయాలి. స్నానం చేసి మీకు దగ్గరలో ఉన్న పుట్ట దగ్గరికి వెళ్ళి కొంచెం మట్టిని తీసుకొని వచ్చి రావాలి. ఇక సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మీ కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి పుట్టమట్టిని కొంచెం నీటిలో వేసుకొని స్నానం చేయాలి. మీరు స్నానం చేసే నీటిలో కొంచెం పుట్టమట్టిని వేసుకొని చేసుకోండి. ఇలా చేసుకోవేటప్పుడు మీకున్న ఆరోగ్య సమస్యలు, మానసిక బాధలు చెప్పుకోండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఇలా పుట్టమట్టితో స్నానం చేయడం వలన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. ఒకవేళ పుట్టమట్టి దొరకని పక్షంలో వేప ఆకులను స్నానం చేసే నీటిలో వేసుకోవచ్చు. మీరు స్నానం చేసే ముందు మీకు దగ్గరలో ఉన్న వేప చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టును నుండి ఒక కొమ్మ తెచ్చుకోండి. మీరు స్నానం చేసేటప్పుడు ఒక వేప రెప్పకు ఎన్ని ఆకులుంటే అన్ని ఆకులను స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయండి. వేప ఆకులతో స్నానం చేయడం వలన మీపై ఉన్న చెడు ప్రభావం అంతా కూడా పోతుంది. వేపాకులు చాలా శక్తివంతమైనవి. ఇది మీలోని నెగిటివ్ ఎనర్జీని బయటకు తరిమి కొడతాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు వేపాకులతో స్నానం చేసి మీపై ఉన్న దుష్ట శక్తుల ప్రభావాన్ని తొలగించుకోండి. మాకు దగ్గరలో వేప చెట్టు లేదు, పుట్టమట్టి లేదు అనుకునేవారు ఇంటిలో పసుపు ఉంటుంది కదా, ఆ పసుపును మీరు స్నానం చేసుకుని నీటిలో వేసుకొని స్నానం చేయండి. పుట్టమట్టి, వేపాకులు, పసుపు వీటిలో ఏదో ఒకటి స్నానం చేసే నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇది మీ శరీర రుగ్మతలను తొలగిస్తుంది. స్కిన్ ఎలర్జీ వంటివి ఏమైనా ఉన్నా అవి కూడా తగ్గుతాయి.
ఇవి మీ శరీరాన్ని బలంగా మారుస్తాయి. వీటితో స్నానం చేస్తే మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు వీటిల్లో ఏదో ఒక దానిని నీటిలో వేసుకొని స్నానం చేయండి. కుదిరితే రెండు పూటలా కూడా వీటిని వేసుకొని స్నానం చేయండి. మీ శరీరానికి బలం వస్తుంది. మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీ పైన చెడు ప్రభావాలన్నీ తొలగిపోతాయి. మరి ప్రతి ఒక్కరు కూడా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు వీటిలో ఏదో ఒక దానిని నీటిలో వేసుకొని స్నానం చేయండి. మీకు ఉన్న దోషాలను, దరిద్రాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. ఈరోజు స్నానాన్ని పొద్దున్న ఎంత త్వరగా కుదిరితే అంత త్వరగా చేసేయాలి. ఎందుకంటే ఈరోజు ఉదయం పూట నీటిలో అగ్ని సూర్యుడు ఉంటారు. సూర్యశక్తి అగ్ని తేజస్సును పొందాలి అంటే ఉదయం సూర్యుడు రాకముందే స్నానం చేయాలి. కనుక ఈరోజు ఉదయమే నిద్రలేచి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా స్నానం చేయండి. కనుక సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అందరూ కూడా ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈరోజు పుట్టలో పాలు పోసిన భక్తులకు సర్వదోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఈ రోజున మహిళలు తెల్లవారగానే లేచి తలస్నానం చేసి ఇంట్లో సుబ్రహ్మణ్య స్వామి వారిని పూజిస్తారు. దగ్గరలో పుట్టలున్న వాళ్ళు పుట్ట దగ్గరికి వెళ్ళి ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజను నిర్వహించి చలిమిడి, చిమిలి, అరటి పండ్లు నైవేద్యంగా పుట్టకు సమర్పిస్తారు. పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. ఆ రోజంతా ఉపవాసం ఉంటారు. అలాగే పుట్ట మన్ను అందరూ చెవులకు పెట్టుకుంటూ ఉంటారు. అలా చేస్తే వినికిడికి లోపం రాదని నమ్మకం. కన్నెపిల్లలకి త్వరగా వివాహం జరుగుతుందని, నాగరూపుడైన సుబ్రహ్మణ్యుడు అనగా స్కందుడు అనుగ్రహంతో పిల్లలందరూ కూడా విద్యావంతులు అవుతారని నమ్మకము. తెలియక చేసిన తప్పుల వలన తమందరినీ క్షమించి చల్లగా చూడమని సుబ్రహ్మణ్య షష్ఠి నాటి పుట్ట పూజలోని అంతరార్థం. మార్గశిర మాసంలో వచ్చే శుద్ధ షష్ఠినే సుబ్రహ్మణ్య షష్ఠిగా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. అయితే ఈరోజు పొరపాటున కూడా ఆ స్వామివారికి ఒక నైవేద్యం పెట్టకూడదని పండితులు అంటున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠి అంటే సుబ్రహ్మణ్య స్వామి జన్మదినం. అంతేకాదు, సుబ్రహ్మణ్య స్వామి వివాహం జరిగిన రోజు కూడా ఇదే. సుబ్రహ్మణ్య స్వామికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు ఏమిటంటే చలిమిడి, నువ్వులు, బెల్లం కలిపి చేసిన చిమిలి, పానకం, ఆవు పాలు. ఎప్పుడైనా సరే సుబ్రహ్మణ్య షష్ఠి తిథి రోజు ఈ నాలుగు అంటే చలిమిడి, చిమ్మిలి, పానకం, ఆవు పాలు నివేదన చేయాలి. ఎందుకంటే ఈ నాలుగు నైవేద్యాలు సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టం. కానీ ఎవరైనా సరే ఈరోజు ఈ నైవేద్యాన్ని అంటే ఈ అత్యంత భయంకరమైన దానిని నైవేద్యంగా పెట్టకూడదు.
ఈరోజు చాలామంది పుట్టలో కోడి గుడ్లు వేస్తూ ఉంటారు. కానీ ఇది అస్సలు చేయకూడదు. పుట్టలో కోడిగుడ్లు వేయమని ఏ శాస్త్రం కూడా చెప్పలేదు. ఈరోజు అలా చేశారంటే మహాపాపం కలుగుతుంది. కాబట్టి శాస్త్రానికి విరుద్ధంగా ఇలాంటి నైవేద్యాలు సమర్పించకూడదు. ఈరోజు కేవలం స్వామివారికి చలిమిడి, చిమ్మిలి, పానకం, ఆవు పాలు ఈ నాలుగు మాత్రమే సమర్పించాలి. ఇవే స్వామివారికి ప్రీతిపాత్రమైన నైవేద్యాలు. వీటిని మాత్రమే నివేదన చేయాలి. సంతాన దోషాలు ఉన్నవారు, సంతానం లేనివారు, సంతానం కోసం అవస్థలు పడుతున్న వాళ్ళు ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామిని పూజించటం, ఉపవాసం చేయడం తప్పనిసరిగా చేయాలి. సంతానం కలగడానికి శక్తి కావాలి. శక్తి నిర్వీర్యం చేస్తే సంతానం కలగదు. కాబట్టి ఈ రోజున సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయాలి. సంతానానికి కావలసిన శక్తిని ఇచ్చేవాడు సుబ్రహ్మణ్య స్వామి. మన శరీరంలోనే ఉండే కుండలిని శక్తికి సుబ్రహ్మణ్య స్వామి ఆదిదైవం. శరీరంలో కుండలికి చాలా శక్తి ఉంటుంది. శరీరంలో ఉండే ఎనర్జీ అంతా పాము ఆకారంలోనే ఉంటుంది. సర్పాలను నాశనం చేసిన వారికి లేదా ఎనర్జీని పాడు చేసిన వారికి సంతానం ఉండదనేది ఒక సూత్రం. కాబట్టి ఆ ఎనర్జీని, ప్రకృతిని కాపాడడం కోసం ఈరోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకోవాలి. కాబట్టి ఈ రోజును వండని పదార్థాలు అంటే చలిమిడి, చిమ్మిలి, పానకం, ఆవు పాలు మాత్రమే నివేదన చేయండి. పొరపాటున కూడా గుడ్లు పుట్టలో వేయకూడదు. అయితే ఎంతో ప్రసిద్ధి ఉన్న సుబ్రహ్మణ్య షష్ఠి నాడు ఆడవాళ్ళు పుట్టలో పాలు పోసేటప్పుడు ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ రంగు చీరలను కట్టుకొని పుట్టలో పాలు పోస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ మూడు రంగులలో ఏదో ఒక చీరను కట్టుకొని రేపు సుబ్రహ్మణ్య షష్ఠి పూజలు చేయండి. మీకు అంతా మంచే జరుగుతుంది. కేవలం ఆడవాళ్ళు అనే కాదు, పిల్లలు, పెళ్ళి కాని స్త్రీలు, మగవారు అందరూ కూడా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఎరుపు రంగు దుస్తులను ధరించి పుట్టలో పాలు పోస్తే మీకు ఆ సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం కలుగుతుంది. ఎరుపు, ఆకుపచ్చ, గులాబీ వీలైనంత వరకు ఎరుపు రంగు దుస్తులను ధరించి పుట్టలో పాలు పోస్తే మీకు ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం వెంటనే కలుగుతుంది. మీకు ఉన్న దోషాలు, ఈతి బాధలు, శత్రు బాధలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా సుమంగళి స్త్రీలు ఈ రంగు చీరలు కట్టుకొని పూజలు చేస్తే మీ భర్తకు 100 ఏళ్ల ఆయుష్ పెరుగుతుంది. భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ఎలాంటి బాధలున్నా రేపు సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఈ రంగులను దుస్తులను ధరించి స్వామివారిని మనసారా ఆరాధించి పూజించి సేవ చేస్తే మీకు స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ఇంటిలో, వృత్తి వ్యాపారాలలో ఎదుర్కొంటున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అయితే సుబ్రహ్మణ్య స్వామికి ఎంతో ఇష్టమైన ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు గుర్తుపెట్టుకొని ఈ చెట్టును తాకితే చాలు, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
అపార ధనయోగం కలుగుతుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. అన్ని రకాల దోషాలు పోతాయి. అష్ట దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. కష్టాలన్నీ పోతాయి, సమస్యలన్నీ పోతాయి, ఇక తిరుగుండదని పెద్దలు అంటున్నారు. మరి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఏ చెట్టును తాకితే అపార ఐశ్వర్య యోగం కలుగుతుందన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. హిందువులు అన్ని జీవాల్లోనూ దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవుల వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు పుణ్యస్థలాలయ్యాయి, కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటిని ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూశారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అన్నారు. నిజానికి చెట్లు భూమిపైన సౌరశక్తిని గ్రహించుకొని కేంద్రాల్లో ముఖ్యమైనది. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వటంతో పాటు వంట చెరుకుల వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. అయితే చెట్లకు కూడా మనుషుల మాదిరిగా ఆనందం, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. ఈ విషయం ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపితమైనది. భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ప్రత్యేకించి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు రావి చెట్టును తాకితే తరతరాలకు తరగని డబ్బు వచ్చి పడుతుంది, అపార ఐశ్వర్య యోగం కలుగుతుంది అని పెద్దలు చెప్తూ ఉన్నారు. రావి చెట్టు కిందే నాగుల విగ్రహాలు ఉంటాయి. ఎందుకంటే రావి చెట్టుకు సర్ప దోషాలను తొలగించే శక్తి ఉంటుంది. మన హిందూ సాంప్రదాయాలలో రావి చెట్టుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చెట్లను పూజించటము మన హిందూ సాంప్రదాయాల్లో ఒకటి. కొడుకును కనడం కన్నా బాటలో మహావృక్షాలను నాటడం వలన పుణ్యం అనేది భవిష్యత్తు పురాణం చెప్తుంది. అన్ని వృక్షాల్లోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా పరిసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. రావి చెట్టు వేళ్ళలో శివుడు, చెట్టు కాండంలో కొమ్మల్లో నారాయణుడు, ఆకులలో హరి, చెట్టు కాయలలో సకల దేవతలు మరియు గురువు కొలువై ఉంటారని స్కంద పురాణం చెప్తుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. రావి చెట్టును పూజించటం వలన శనీశ్వరుని బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. రాత్రిపూట కూడా ఆక్సిజన్ అందించే అతి తక్కువ చెట్లలో రావి చెట్టు కూడా ఒకటి. రావి చెట్టు అనేక రోగాలను నయం చేస్తుంది. గాలిలో ఉన్న హానికారక బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు జస్ట్ రావి చెట్టును తాకితే చాలు, సర్వదోషాలు పోతాయి, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది.
ఏం లేదు, ఈరోజు మీరు గుడికి వెళ్ళినప్పుడు గుడిలో రావి చెట్టు ఉంటే ఆ రావి చెట్టును తాకి కాసేపు అక్కడ కూర్చోండి. నాగదేవతల విగ్రహాలకు పూజ చేయడానికి వెళ్ళినప్పుడు లేదా పుట్టలో పాలు పోయడానికి వెళ్ళినప్పుడు, ఇలా ఈరోజు ఏదో ఒక సమయంలో మీరు బయటకు వెళ్ళినప్పుడు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ రావి చెట్టును 11 సార్లు తాకి ఆ చెట్టు కింద 5 నిమిషాలు కూర్చొని తర్వాత ఇంటికి వచ్చేయండి. అంతే. నీళ్లు పోయాల్సిన అవసరం కూడా లేదు, పూజలు చేయాల్సిన పని లేదు. ఈరోజు ఇలా రావి చెట్టును జస్ట్ టచ్ చేస్తే చాలు, కోరికలన్నీ నెరవేరుతాయి. ఆ చెట్టులోని అద్భుత శక్తులు మీలోనికి ప్రవేశిస్తాయి. సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు రావి చెట్టును తాకి ఆ చెట్టు కింద కూర్చోవడం వలన మీలోని నెగిటివ్ శక్తులను ఆ చెట్టు లాగేసుకుంటుంది, మానసిక బాధలను లాగేసుకుంటుంది, మంచి పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది, మీ కష్టాలను బాధలను పోగొడుతుంది, సర్వదోషాలను పోగొడుతుంది. కాబట్టి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు తప్పక అందరూ కూడా రావి చెట్టును తాకండి, కష్టాలను దోషాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు స్నానం చేసే నీటిలో ఈ విధంగా వేసుకొని స్నానం చేసే పుట్టమట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయండి. అలాగే సుమంగళి స్త్రీలు ఈ రంగు చీరను కట్టుకుంటే, పూజలు చేసుకుంటే మీ భర్తకు 100 ఏళ్ళ ఆయుష్ పెరుగుతుంది, భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది.